కాడ కనబడ్డాడు టిఫిన్ సెంటర్ కాడ.
హలో గాయ్స్, ఇలా అయితే మనం అయితే ఇంకో మా దోస్తానింటికి అయితే పోతున్నాం. ఎందుకంటే నేనైతే ఇప్పుడైతే ఇంకో మా అంటే కొంచెం మా దగ్గర కొంచెం ఫిష్లు అయితే అమ్ముతున్నాడు. నాకు కూడా ఫిష్లు కావాలని నేను కూడా పోతున్నాం. ఇక నేను రేయాని గాడు, వీడు తెలిసి మా దోస్తాడు వాడు రేయాని గాడు ఆడ ముందర పోతుండే. ఇక మనమైతే మంచిగా ఇంత ఏదో ఫిష్లు అన్నాడు, అది కొత్తగా వచ్చిన అన్నాడు, అది కొత్తగా అన్నాడు. ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టిన అన్ని ఆడి ఫిష్లు. ఇది పెద్ద లేకుండా ఆయన అన్ని నేను పోయినాక ఆయన ఇంటికి పోయినాక అయితే వీడియో స్టార్ట్ చేస్తా. ఓకే ఓ ఆడేమైనా జోక్ చెప్పరా అని చెప్పు.
ఏంటిదిరా చెప్పాలా?
ఏం చెప్పాలి, నేను పాడితే అయిపోతాయి. అదే బాగా పెద్ద జోకు కదా.
ఏంటిది
ఇది బయట వాడేద్దాం, బయట వాడ బయట వాడ
బయట ఎందుకు ఉంది? పని మీద పెడితే పైసలు వస్తాయి అంతేగా.
గదే అదే జోక్. ఇంకేడు మనకి పైసలు అమ్మితే మంచిగా పైసలు వస్తే మంచిగా రా చేసుకోవచ్చు.
ఏ అరే జోకులు అంటే జోకులు వస్తలేవు, అత్తలు
ఓకే ఆడికి పోయినాక అయితే స్టార్ట్ చేస్తా. ఆప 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 ఆపరా, ఏ ఆపరా. అది సుందరి టిఫిన్ చేసిపోదామా? గైస్ ఇప్పుడైతే ఇగో టిఫిన్ చేసాక వచ్చిన వీడైతే టిఫిన్ చేసాక అయితే వచ్చినాము. వీడు నువ్వు వీడు కొత్త టిఫిన్ సెంటర్ అవుతుంది.
మంచి రెండు బొండాలు చేయాలి ఫస్ట్.
ఒక ప్లేట్ బజ్జీ.
రెండు చేయాలా?
పూరీలేయా?
పూరి
పోయి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇగో సాంబార్ పోసుకోరు కావాలంటే.
పూరి
ఇగో కావాలంటే పోసుకోలే, కానీ కలిపి పోసుకో.
సాంబార్ ఏమద్దు.
గరం ఉంది.
నాకు ఇచ్చిన తినలేదు.
బోండా నాకు
పూరి నాకు.
నీకు పూరి లేరా?
ఓకే చీర అయితే తింటుర్రు, మంచిగా తింటుర్రు రా.
నువ్వు తినిపిస్తావు, నువ్వు ఎప్పుడు చెప్పినావు? నీ బర్త్డే రోజు చెప్పినా, నీ బర్త్డే పోయి మరొక బర్త్డే వస్తుందని.
ప్లేట్ ఎంతరా? ప్లేట్ ఎంతరా?
ప్లేట్ ముప్పై. ఇక్కడ నాకైతే పూరి అయితే చేస్తుండు. ఇక మనమైతే ఇక్కడ కూర్చున్నాం మంచిగా. ఇదైతే కొత్తగా అయింది పెద్ద దిక్కు మనకైతే. ఆడ నేనైతే ఎగుపెడతా ఆల్రెడీ మస్తు ఉంది కొత్తగా.
అటు హౌస్, అటు హౌస్ కూడా ఉన్నాయి కదా, అటు చూడుర్రి. ఇక చూస్తున్నాం, ఇక గుంజర్రా గుంజర్రి, ఇక ముగ్గురం ఉన్నాం గైస్. ఇక ఈడైతే ఇక ఎటు చూడు హీరో, ఇక అందరు తింటారు.
తినేటప్పుడు తిట్టావు, ఆకలి అవుతుంది.
ఛీ అరే ఆకలి కొంచెం మెల్ల తినాలి మంచి లెక్క. ఇగో వాటర్.
అన్నీ తెలుసు వాటర్ అన్న ఇవన్నీ
ఏ మిత్రుడా
కలిసి మనమైతే తిన్నాం ఇగో పూరి. ఆడ అందరు తింటారు.
ఇటైతే కూడా వచ్చాడు.
తిన్నాక కలుద్దాం, బాయ్.
ఓకే గైస్, మా దోస్తాలు అయితే వచ్చిండు విశ్వందర్ అనేటోడు.
Hi friends.
ఇట్లా అయితే ఇప్పుడు ఈయన ఇంటికి పోదాం అనుకున్నాం, కానీ ఆడే వచ్చిండు.
హాయ్ గైస్.
ఏం తింటావు మరి?
పూరి.
అంకుల్ అయితే మా దోస్తు వాళ్ళ డాడీ. గైస్, వీళ్ళు ఇద్దరు అయితే ఇలా కూర్చున్నారు. సార్ సురేందర్ సార్ ఉన్నారు.
పొగలు అడుగుంటారా?
ఆ సురేందర్ సార్ ఉన్నాడు, ఆడు ఉన్నాడు. అది కాలు కిందికి దిగర్రా. గైస్ ఈడైతే చూడండి, ఆడైతే చూడండి,
లడ్డు నువ్వు తాగుతావు కదరా?
ఆడైతే ఉన్నాడు సురేందర్ సార్.
అరే లడ్డు నువ్వు తాగుతావు కదరా?
నాకేం తెలియదు, మనకైతే మనం సిన్సియర్, మనమైతే సిన్సియర్.
అరే చాయ్ అంటున్నారు ఏమనుకోకు. అవి వాడు దాచుకొని తాగొచ్చు చాయ్.
మా దోస్తులకైతే ఇప్పుడైతే అర్జున్ ఇట్లా ఎవరికి చెప్పలేను, ఎవరికి చెప్పలేను. ఇక ఇట్లా మా ఇది వచ్చి ఫోన్ చేస్తాం మాకు కూడా. ఇప్పుడు వీళ్ళ ఇంటికి కూడా మనం అనుకున్నాం కదా మనం. ఇప్పుడు మీ ఇంటికి రమ్మంటావా?
రారా.
చేపలు ఏం చేపలు ఇస్తావు?
మోలీస్.
మో ఎంత రేటు? మన బ కస్టమర్లు కూడా అంటే నేను కూడా సబ్స్క్రైబర్లు కూడా చెప్పాలి కదా, ఎంత వాళ్ళు కూడా కొంటారు కదా.
థర్టీ ఇస్తున్నా ఇప్పుడు. ఇక పేరు థర్టీ.
థర్టీ మనకి అన్ని డిస్కౌంట్ మనం చూసి ట్వంటీ ఫైవ్ వస్తాడు, మీరు చూసి రావచ్చు. నాకైతే కామన్ అయితే అంటే మాకు దీని కింద అయితే నెంబర్ అయితే ఇస్తా, అలా అయితే చూసుకొని అని చేసి మనకి అది ఉందిరా.
ఏదో మీ షాపా?
ఏంటంటే అదే చేపలు అమ్ముతాడు, చేపల బేరం బాగానే చేస్తాడు. స్కూల్లో వీళ్ళ స్కూల్లో రోజు తెస్తాడు చేపలు. అరే మంచిగా కూర్చో అంటే ఏందిరా రౌడీ అని. గైస్ ఇక మనమైతే టిఫిన్ అయితే బాగా చేసేసినాం, ఇక పోతున్నాం.
పోంపా
ఇక టిఫిన్ తీసుకోకటి మనకు పార్సల్ అయితే తీసుకోపోతున్నాం. జాగ్రత్తగా. ఇదైతే కార్గిల్ కాడ ఉంటుంది, కార్గిల్ ఆపోజిట్ ఇక మంచిగా మంచిగా రుచి రుచి. అదే వాళ్ళకి ఇదే వాళ్ళకి అన్నా నేనే కొనిస్తున్నా.
మా అన్నానికి నీ ఎక్కి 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 ఎక్కిగా
వాళ్ళ ఇంటికి పోద్దాం రా.
కొంచెం అయినా
గాయస్ ఇప్పుడైతే నేనైతే మళ్ళీ ఇంటికి వెళ్ళి వచ్చినాము. షాప్ అయితే వచ్చా అనుకోలేదు చెప్పిన ఇలా ఇలా అన్నగాని కదా టిఫిన్ అయితే ఇద్దామని తెచ్చి ఇదే వచ్చాము, ఇదే తిన్నాం. ఇక తిని తిని మళ్ళీ తొక్కడానికి కష్టం అవుతుందని ఇక నేను పోలేదు. పోతే సాయంత్రం అప్పటికి వెళ్ళి చూస్తా. నీకైతే ఫిష్ అయితే కంపల్సరీ పెడతా ఇవాళ. ఇక మీరైతే ఇప్పటి వరకే కూడా మేము టిఫిన్ చేసింది ఎట్లా చేసినామని చూసినట్టు అంటే చూసిర్రు మీరు ఆయన టిఫిన్ చేసినాం ఎట్లా చేసినామని. ఇక మనం ఎట్లా జోకులు చేయమంటే చేయలేడు.
ఏ తింటే జోకులు తింటా మళ్ళా ఏడ అనుకుంటా చచ్చిపోతారు ఎందుకు ఇక.
ఓకే గైస్, అప్పటికెళ్ళి అయితే తీస్తా మళ్ళీ మళ్ళీ.
సాయంత్రం అయితే పక్కా పోడే ఎట్లయితే అటు బాయ్.
Okay guys, bye bye bye.